Hi friends, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి మా బాబుకైతే లెవెన్త్ మంత్ వచ్చింది. పుట్టెంటుకలు కానీ తిరుపతి అయితే బయలుదేరుతున్నాం అనమాట. Ninth month, eleventh month, three years అప్పుడు పుట్టెంటుకలు తీపిస్తూ ఉంటారు కదా. మేమైతే తిరుపతిలో తీపిచ్చాలని మొక్కున్నాము. త్రీ మంత్స్ బ్యాకే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు మంగళగిరి నుంచి, హైదరాబాద్ నుంచి. అండ్ ఎవరెవరు వచ్చారు, ఈ ట్రిప్ ఎలా జరిగింది అని కంప్లీట్ వీడియో అనమాట ఇది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. డిసెంబర్ ఫస్ట్ మా జర్నీ అనమాట. ముందు రోజు ఇంకా ప్యాకింగ్ అంతా స్టార్ట్ చేశాను. నాకు ఇక్కడ మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు అండి. ఇంకా వాడికి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ ప్రతి ఒక్కటైతే సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా డిసెంబర్ ఫస్ట్ ఆఫ్టర్నూన్ వన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బయలుదేరేసరికి వన్ అయిపోయింది అనమాట. ఇంకా మా జర్నీ గురించి చెప్పాలి అంటే అసలు వెళ్తామో వెళ్ళమో అనుకున్నాం. అన్నీ బుక్ చేసాము, టికెట్స్ అన్నీ, అక్కడ రూమ్స్ కూడా బుక్ చేసుకున్నాము. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, సైక్లోన్ ఉంది ఇక్కడ చెన్నైలో. నవంబర్ థర్టీ ఫుల్ వర్షాలండి. మా ఇంటి ముందు రోడ్డు, పక్క రోడ్డు మొత్తం వాటర్ వచ్చినాయి. ఇంకా లక్కీలీ డిసెంబర్ ఫస్ట్ అయితే వర్షం అనేది లేదు. క్లైమేట్ బాగుందని స్టార్ట్ అయ్యామా, చెన్నై దాటిన దగ్గర నుంచి ఫుల్ వర్షమే అండి. అసలు రోడ్డు కనపడకుండా పడుతూనే ఉంది. ఇంకా అలాగే ఫైనల్లీ శ్రీకాళహస్తి రీచ్ అయ్యామన్నమాట. ఇక్కడ కూడా వర్షం పడుతూనే ఉంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట శ్రీకాళహస్తిని విజిట్ చేయటం. యాక్చువల్లీ డిసెంబర్ సెకండ్ కార్తీక మాసం ఎండ్ అయింది కదా, డిసెంబర్ ఫస్ట్ మేమైతే శ్రీకాళహస్తికి వచ్చాము శివయ్యని దర్శనం చేసుకోవడానికి. ఇది ఫస్ట్ గోపురం అనమాట. ఇది వచ్చేసి గుడి. ఈ గుడి తర్వాత నుంచి ఇంకా ఫోన్స్ not allowed, బయటే పెట్టేయాలి. గోపురం ముందే ఫోన్స్ పెట్టేసి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. నేను మా హస్బెండ్ అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిద్దామని తీసుకున్నాము. వినాయకుడి గుడి ఉంది చిన్నది, అక్కడైతే ఒత్తులు వెలిగించి ఇంకా లోపలికైతే వెళ్ళామన్నమాట దర్శనం కోసం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఓం నమ శివాయ. మేమైతే ఇక్కడ ఒకటి విన్నామండి, అదేంటంటే తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వస్తూ వస్తూ శ్రీకాళహస్తిలో శివయ్యని దర్శనం చేసుకోవాలి అని అన్నారు. బట్ అది ఎంతవరకు నిజం అనేది మాకైతే తెలియదు. యాక్చువల్గా ఇక్కడ రాహు కేతు పూజలు చేస్తారు కదా, ఆ పూజలు మాత్రం తిరుమల నుంచి వచ్చేటప్పుడు పూజలు చేయించుకొని ఇంటికైతే వెళ్ళాలి అంట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి తిరుపతి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా తిరుమల కొండ ఎక్కుతున్నాము. కరెక్ట్గా సెవెన్ అయింది కొండ స్టార్ట్ అయ్యేటప్పుడు. నేనైతే ఎయిటీన్ ఇయర్స్కి వచ్చానండి తిరుపతి. మా తమ్ముడు పుట్టెంటుకలప్పుడు వచ్చాము. మళ్ళీ ఇప్పుడు మా అబ్బాయి పుట్టెంటుకలకు వచ్చానన్నమాట. చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర మొత్తం చెకింగ్ అనేది జరుగుతుందన్నమాట. అందరం కార్లోంచి దిగి మొత్తం కార్ అంతా చెక్ చేసేసి మన బ్యాగ్స్ మొత్తం చెక్ చేసినాక ఇంకా పంపించారనమాట. ఇంకా కొండ ఎక్కుతుంటే ఎంత బాగుందో, డే టైంలో ఇంకా బాగుంటుందంట. బట్ మేము నైట్ ఎక్కుతున్నాము, చాలా వరకు సీనరీస్ అన్నీ మిస్ అయిపోయామన్నమాట. అండ్ మాకైతే ఫస్ట్ రోజు నైట్ ఇక్కడ తీసుకున్నాము కౌస్తుభంలో రూమ్ అయితే ఎలగేట్ చేశారు, థౌజండ్ రూపీస్ రూము. బట్ అంతైతే నచ్చలేదండి, ఎందుకు అంత సాటిస్ఫై అవ్వలేకపోయాము. రూమ్ వీడియో అయితే తీయలేదు. అండ్ ఇది వచ్చేసి డిసెంబర్ సెకండ్న మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చారనమాట. అత్తయ్య, మామయ్య, మా చిన్నత్త, మామ అండ్ మా పెద్దమ్మ, పెద్దనాన్నలు అందరూ వచ్చారు. ఇదే మా ఇదే కంప్లీట్ ఫ్యామిలీ ఫోర్టీన్ మెంబర్స్ అనమాట. మా అబ్బాయి పుట్టెంటుకలకైతే వచ్చాము తిరుపతి. అండ్ కౌస్తుభంలో కిందే ఇలా తలనీలాలు ఇవ్వడానికి మొత్తం ఏర్పాటు చేసి ఉన్నాయి. ఇంకా అక్కడికే వెళ్ళామన్నమాట.
మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే వచ్చేటప్పుడు ఈ కొత్త టవల్ అయితే తీసుకొచ్చారు. మా తమ్ముడు మేనమామ కట్ చేయాలి కదా ఫస్ట్ మూడు ఎంటికలు, ఇంకా వాడి వల్ల కొత్త టవల్ వేసి బాబునైతే కూర్చోబెట్టాం. వాడే మూడు ఎంటికలు కట్ చేసినాక ఇంకా అతనైతే గుండు చేయటం అయితే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ కట్ చేసిన వెంట్రుకలు మా పెద్దనాన్న అయితే అక్కడ హుండీ ఉంది, ఆ హుండీలు అయితే వేస్తున్నారు. చూడండి అండి ఎలా చూస్తున్నాడు. అసలు ఫస్ట్లో బాగా ఏడ్చేశాడు, నన్ను ఏదో చేస్తున్నట్టు భయపడిపోయాడనమాట. ఇంకా మా హస్బెండ్ దగ్గరుండి పట్టుకొని నిదానంగా చేపించాడు. తర్వాత తర్వాత కొంచెం సెట్ అయ్యాడనమాట. అండ్ మా హస్బెండ్ కూడా గుండు చేపించుకున్నారు. ఇద్దరు కలిసి ఇంకా తిరుపతి వీధుల్లో ఇలా తిరుగుతూ ఉన్నారనమాట. డిసెంబర్ సెకండ్ తలనీల అవ్వంగానే మేము దర్శనంకి అయితే వెళ్ళాము. నేను మా హస్బెండ్ మా బాబుని తీసుకొని సుపదం దర్శనం అనమాట. ఇది బేబీ వన్ ఇయర్ లోపల మనకి దర్శనం అనేది ఉంటుంది. ఈ టూ అవర్స్ అయితే పట్టిందనమాట. అండ్ మా పేరెంట్స్కి అత్తయ్య వాళ్ళందరికీ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే బుక్ చేసాము ఒక త్రీ మంత్స్ బ్యాక్కి. ఇంకా ఆ దర్శనంకి అయితే వెళ్ళారనమాట వాళ్ళందరూ. అలా అందరం డిసెంబర్ సెకండ్ దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. అసలు యాక్చువల్గా తిరుమల అనగానే తోసేస్తూ ఉంటారు, సరిగ్గా దర్శనం చేసుకోము అని చెప్తూ ఉంటారు. బట్ మేమైతే ఫస్ట్ టైం అనమాట స్వామివారిని క్లియర్గా చూసాము. ఎందుకంటే ఈ వర్షాలు ఈ చలి వల్ల మేబీ క్రౌడ్ తక్కువగా ఉన్నారు. అసలు చాలా బాగా జరిగింది దర్శనం అయితే మాకు. మా వెనకమాల వచ్చిన వాళ్ళందరూ అదే చెప్తున్నారు, లైఫ్లో ఫస్ట్ టైం స్వామివారిని చాలా క్లియర్గా చూసాము అని. అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసి థర్డ్ అయితే ఇంకా కొన్ని చిన్న చిన్న షాపింగ్స్ అవన్నీ చేసామన్నమాట. మరి మీరైతే తిరుమల షాపింగ్లో ఎక్కువ ఇష్టపడి చేసే షాపింగ్ ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక ఫ్యామిలీ పిక్ దిగి ఇంకా అన్నదానంకి అయితే వెళ్ళామన్నమాట. తిరుపతి అన్నదానం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, ఎంతో రుచికరంగా ఉంటుంది కదా భోజనం. ఇంకా అక్కడ భోజనం చేసి మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. ఇలా జరిగింది మా ట్రిప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ ఇంకా నా ఛానల్లో ఉన్నాయి, ఫ్రీగా ఉన్నప్పుడు చూసి మీకు కానీ నా కంటెంట్ నచ్చితే subscribe to my channel. Thank you for watching.